అక్కారా అలేనా రాంబో విడి రాంబో మన రాంబో విమోతు అన్నమా కర కరమండి ఇది మాట్లాడండి మనం చెప్పున్నది కూర్చున్నారు జ్యోతి ప్రజలకు చేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా వారిని అందించి వారు ఇక్కడ ఇవి చేసినందుకు మన అందరం కూడా ఘనంగా వారికి కరతాళ జ్వరాల ద్వారా చేసినందుకు మేము మీకు ఘనమైనటువంటి స్వాగతాన్ని పలుకుతూ కళాకారులు సమర్పించేటటువంటి మా చిరు సత్కారాన్ని మేము సేకరించవలసిందిగా సాధారణంగా ఆహ్వానిస్తున్నాం అందరూ కూర్చోండి బ్రదర్స్ సంస్థ రక్షణ నామజన్ జనార్దన్ రావు గారికి ఈ మధ్యలో జరిగినటువంటి ఎన్నికల్లో అఖండ విజయాన్ని సాధించి ఒంగోల్లో ఒక నూతన చరిత్రను సృష్టించినటువంటి జనార్దన్ రెడ్డి గారికి ఆ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం ఎవరు నాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు సీతారామయ్య గారు వెంకటరమణ హాస్పిటల్స్ అధినేత వారికి స్వాగతం అయినా బట్టిన గారికి మాజీ దేవరాయ సేవా సమితి తరఫున మధుల నరసింహారావు గారు ఘనమైనటువంటి వారికి కూడా స్వాగతం కలుగుతూ ఆ సంస్థ పక్షాన వారికి తీరు సత్కారం సత్కారం చేయాలని చెప్పి అందరూ కూడా భావిస్తున్నారు అన్న వీళ్ళు కళా పరిషత్తు అధ్యక్షులు కలగొండ కృష్ణయ్య గారు వారి కూడా వచ్చి సత్కరిస్తూ థ్యాంక్ యూ సార్ అలాగే అఫెసైడ్ రద్దయ్య గారు అటు సైడ్ గారు సత్కారం చేస్తూ ఉన్నారు ఓకేనా ఓకే ఇవ్వండి సంజీవ్ కుమార్ గారి కూడా సత్కారం చేస్తూ ఉన్నారు మన నర్సింహారావు గారు మలగారు లభిషి లొకేనా సంజీవ్ కుమార్ గారు మలగా రమేష్ గారు కార్పొరేటర్ ముందుగా సభలుద్దేశించి సభలుద్దేశించి అన్నారండి వర్షం రండి నున్న చెన్నమ్మ గారు కూడా కళాకారులు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఐదు ఐదు వేల రూపాయల ఖర్చుతోనే అక్కడ ఈ కార్యక్రమాన్ని చేస్తున్నటువంటి సందర్భం కూడా ఉంది వారు ఆ దయ ఉంచి మళ్ళీ అటువంటిదే మీ కళాకారులకి అమ్మ తొమ్మిది మందికి మన గౌరవ శాసనసభ్యులు దావదర్ల జనార్దన్ గారి వీరికి చీరల పంపిణీ కార్యక్రమం కూడా జరుగుతుంది అది మద్దు నరసింహారావు గారు ఈ మంత్రి చేస్తూ మన ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినటువంటి నామచంద్ర జనార్దనరావు గారికి మరొక ఈరోజు శ్రీకృష్ణ దేవాలయ సేవా సమితి సందర్భంగా మన నరసింహరావు గారు పోయిన వారం పెట్టారు ఖచ్చితంగా శ్రీవేంద్రుడు రావాలి మేము చిన్న సన్మానం చేసుకోవాలని చెప్పేసి పోయిన వారం పెట్టారు పోయిన వారం నాకు అనుకోకుండా హైదరాబాద్ ఉండటం వల్ల మళ్ళీ ఈరోజు శనివారం మళ్ళా మార్చి పెట్టి మన ఎంపీ గారు కూడా నమ్మన్నారు ఎంపీ గారు వస్తారు కాబట్టి ఆయన ఊళ్ళో లేకపోవటం వల్ల ఆయన పోయారు అయినా కూడా ఈరోజు ఏదైతే శ్రీకృష్ణదేవ సేవ సమితి ఉన్నారో వాళ్ళందరూ కూడా మన నర్సుల గారికి మన గారికి అదేవిధంగా ఎంతోమంది ఈ కళాకారులు కమిటీ వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తాను భవిష్యత్తులో కూడా ఏది అవసరం ఉన్నా కూడా తప్పకుండా కూడా మీకు అన్ని విధాలుగా కూడా మీకు అండగా తోడుగా ఉంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ఒకసారి మనం ముఖ్యంగా ఆలోచించుకుంటే మనకి పద్నాలుగు పంతొమ్మిదిలో ఆరోగ్య రోజు తెలుగుదేశం పార్టీ టైంలో కళాక్షేత్రం అనే దాన్ని అన్ని కూడా చేసి దానికి ఖర్చు పెట్టి దాన్ని ఒక కళాకారులకి అంకితం కోసం ఆ రోజు కళాకారులు అడిగితే వాళ్ళ కోసం అని చెప్పేసి దానికి రూపురేఖలు మార్చి బాగా ఉత్పం చేశాను దాన్ని ఐదు సంవత్సరాలు వ్యాపారంగా మార్చారు వ్యాపారంగా మార్చి పార్టీ వాళ్ళకి ఒకరికి మన కళ్యాణ మండపాన్ని ఎక్కడైతే నిజం తీసుకుంటారో దాన్ని నిధులు తీసుకొని దాన్ని వ్యాపారాలు చేసి కళాకారులు మంది పేదవాళ్ళు అంతా కూడా ఆ పేదవాళ్ళ కోసం అని చెప్పేసి మేము వాళ్ళు పనిచేసాం వాళ్ళ ఓన్లీ కరెంటు బిల్లు తప్పితే మొత్తం కూడా హాల్ కూడా ఫిల్ అని చెప్పాను అలాంటిది ఈరోజు దాన్ని వ్యాపారాలు చేశారు మళ్ళీ కూడా ఈరోజు మన ప్రభుత్వం వచ్చింది నిన్నే ఒక మీటింగ్కి వెళ్ళాను అక్కడికి దాంట్లో కొన్ని సిస్టమ్స్ కానీ ఇవన్నీ కూడా మారలేదు రేపు దాన్ని తొందరలోనే ఏ అయితే పోయినాయో దాని అన్ని కూడా రిపేర్ చేయొచ్చు ఖచ్చితంగా అది కళాకారులు అయితే అంకం చేస్తాం ఎన్టీ రామారావు గారు ఏదైతే కళాకారులు మన ఒంగోళ్ళో ఎంతోమంది కళాకారులు ఉండే చాలామంది ఉన్నారు చాలామంది వాళ్ళ కోసం అద్భుతం చేసి పోయినసారి ఏ విధంగా అయితే కరెంటు బిల్లు వరకే మనం పెట్టామో అదే పద్ధతిలో కరెంటు బిల్లు వరకే అలా పెట్టుకునే విధంగా కళాకారులు ఇబ్బంది లేకుండా కూడా చూసే బాధ్యతగా దాన్ని ముందుకు తీసుకెళ్తామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఇంకా కూడా ఏదన్నా కూడా కళాకారులు తప్పకుండా కూడా ఎన్ని కూడా మనం చూస్తాం ఇంకా ఓపెన్ ఎంత కూడా పోయినసారి అనుకున్నాము ఈసారి ఆ రోజు టైంలో మనకు కుదరలేదు తప్పకుండా ఓపెన్ థియేటర్ కానీ వాళ్ళకి కావాల్సిన ఇళ్ళు పట్టాలు కానీ పేదవాళ్ళ పెన్షన్ ఆగిపోయిన పెన్షన్స్ కానీ ఇలాంటివన్నీ కూడా తొందరలోనే చేస్తాం వచ్చి మనం నెల అయ్యింది ఇంకా చాలా టైం ఉంది కాబట్టి ఒక్కొక్క కోటి దాన్ని కంప్లీట్ చేసుకుంటా ముందు పెడతామని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఏదైతే సేవా సమితి వాళ్ళకు కూడా ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని మమ్మల్ని ఆహ్వానించినందుకు మన నర్సింరావు గారికి ప్రత్యేకించి ఆయనైతే నుంచి మూడు సార్లు ఫోన్ చేశారు అంతకుముందు కూడా నేను హైదరాబాద్లో ఉంటే అప్పుడు కూడా మూడు నాలుగు సార్లు ఫోన్ చేశారు ఆ వయసులో కూడా ఆయన ఒక అభిమానాన్ని ఖచ్చితంగా మేము గుర్తుపెట్టుకుంటాం మర్చిపోమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ అందరికీ మీద నా నమస్కారాలు తెలియజేస్తూ

अॻे नागमि श्रीसि अचे नगमि श्रीसर कोड़

చూడండి శ్రీనివాస్ గారు లక్ష్మిలా గారు ఇది వెండి విరిసినటువంటి ఉప్పు పాలు పొంది లక్ష్మీ చూసి చెప్పలవసం లేదు మనకి గుర్తు పడింది చూడక